ఆగస్టు 17, 2024 శని త్రయోదశి. ఆగస్టు అంటే 8వ నెల, 17వ తారీఖు అంటే 1 7 కలిపితే 8, 2024, అది కూడా టోటల్ 8. శని సంఖ్య 8. అందువల్ల ఈ శని త్రయోదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. వృషభ రాశి వారికి కంటక శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. మకర కుంభ మీన రాసుల వారికి ఏలినాటి శని ఎలానూ ఉంది. కాబట్టి ముఖ్యంగా వీళ్ళతో పాటు అందరూ ఆ రోజు విశిష్టమైన రోజు కాబట్టి శనికి విశేషంగా అర్చించాలి, తైలాభిషేకం చేయాలి.
ఆగస్టు 17 శని త్రయోదశి. ఈ శని త్రయోదశి రోజు మనం చెప్పుకోవలసినటువంటి శని స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ స్తోత్రాన్ని మనం ప్రతి శనివారం చదువుకుంటే మంచిది. అదేవిధంగా శని త్రయోదశి రోజు తప్పకుండా చదువుకోవాలి. అలానే మరో అద్భుతమైనటువంటి స్తోత్రం ఉంది. అదే దశరథుడు తన రాజ్యాన్ని కాపాడుకోవటానికి రాజ్యక్షేమం కోసం శనైశ్చరుడికి చేసినటువంటి అద్భుత శ్లోకం. శనైశ్చర కోన పింగళ బబ్రు కృష్ణ రౌద్ర అంతక యమ సౌరి మంద. ఈ దశనామ స్తోత్రాన్ని మనం పఠిస్తే శనిపీడ తొలగుతుంది, శని కరుణిస్తాడు, శని అనుగ్రహిస్తాడు.